హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to the Raju Gari ammayi-abbayi channel. ఈరోజు నేను ఎగ్ అండ్ ఎండినెత్తళ్ళు కర్రీ చేశానండి. తెలుసు కదా, మనం ఎండు చేపలతో ఏ కర్రీ వండినా సరే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఛానల్లోకి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూడండి, షార్ట్స్ చూడండి, మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన వాళ్ళందరికీ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అస్సలు మిస్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఓకేనా? ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేశారో చూపిస్తాను రండి. ముందుగా దీనికోసం ఒక 3 ఎగ్గులు, ఒక 2 ఉల్లిపాయలు, ఒక టమాటీ, ఒక 4 పచ్చిమిర్చి, ఎండినెత్తళ్ళు. ఇవి నీట్గా కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అంటే ఇసుక గట్ట ఉంటుంది. ఇవి బోట్ నెత్తలు కాదు, నార్మల్ నెత్తళ్ళే. ఇందులో కూడా 2-3 రకాలు ఉంటాయి. చూడండి, ఈ చూపిస్తున్నాను కదా ప్లేట్లో, దీంతో కర్రీ చేస్తున్నాను. యమ్మీ యమ్మీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసమని మనం ఎప్పుడు చేసేదే గుడ్లు చిన్న చిన్నగా కొద్దిగా ఘాట్లా పెట్టేసుకొని నూనె బయట చిలక్కుండా వేసేసుకోవాలి. అది నీచి స్మెల్ పోకుండా కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత కలుపుతూ వేపుకోవాలి. అది బాగా వేగిన తర్వాత సైడ్ తీసేసుకొని అదే ఆయిల్లోని ఎండి నెత్తళ్ళు కూడా వేసేసుకోవాలి. నెత్తళ్ళు కూడా బాగా మాడిపోకుండా ఎర్రగా వేగేంత వరకు వేపుకోవాలండి. ఈ నెత్తళ్ళు ఇలా ఉత్తిరే తిన్నా చాలా బాగుంటాయి. లేదు కర్రీలో, ఏ కర్రీలో వేసుకున్న దీని కాంబినేషన్, ఏ కర్రీలో కాంబినేషన్ వేసుకున్నా సరే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ దీనికోసము సపరేట్గా ఫ్యాన్ బేసే ఉంటారండి. నెత్తళ్ళు అన్నా ఎండు చేపలు అన్నా చాలామందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రము చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అదే ఆయిల్లోని మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని ఎర్రగా వచ్చేంత వేపుకోవాలి. ఇవి ఉప్పుగా ఉండవు నెత్తళ్ళు, అందుకనే మనం ఉల్లిపాయలు అది వేపుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పట్టి చవ్వళ్ళు ఇంకొక రకమైన చేపలు చేసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఉప్పు అవసరం ఉండదు, ఎందుకంటే అవి కొంచెం ఉప్పుగానే ఉంటాయి. కానీ దీనికి మాత్రం ఉప్పు ఉండదు అనమాట. కాబట్టి దీనికి మనం ఉల్లిపాయలు వేపేటప్పుడు ఖచ్చితంగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం టమాటీలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టమాటీ కూడా వేసుకోవాలి. టమాటీ కూడా మెత్తగా అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి చాలా ఈజీగా స్మాష్ అయిపోతాయి ఇవి. ఈ టైంలోనే మనం కారం ఎంతైతే అవసరమో అంత వేసుకోవాలండి. ఇలాంటి కర్రీస్కి కొద్దిగా స్పైసీగా ఉంటేనే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఉత్తు అన్నంతో రైస్తోనే చాలా బాగుంటాయండి. ఈ ఎండు చేపలు అనేది నా చపాతీ దాంతో అయితే బాగోవు, ఓన్లీ రైస్తో మాత్రమే చాలా బాగుంటాయి. దీంతో రసం పెట్టుకొని తింటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. అలాగే మనం వేపి పక్కన పెట్టుకున్న గుడ్లు, ఎండు చేపలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చేపలు, ఎండు చేపలకి అంటే నెత్తలకి బాగా ఆ మసాలా మొత్తము పట్టేలాగా వేపుకోవాలి. తర్వాత మనకు వాటర్ ఎంతైతే అవసరమో అంత వేసుకోవాలి. దీనికి వాటరు బలా చారులాగా ఉంటే బాగోదండి. కొంచెం వేసుకొని ఇగురులా ఉంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. పలాసగా వేసుకున్నా సరే టేస్ట్ పోతుంది అనమాట, బాగోదు. కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే దీనికి ఎక్కువసేపు ఉడకవసరం లేదు. జస్ట్ ఒక్క 5 మినిట్స్ ఉడికిస్తే చాలండి. చూడండి, అలా జ్యూసీగా ఉంటేనే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ చేపల్లో ఉన్న రసం మొత్తము జ్యూసీ మొత్తం అంతా ఆ ఇగురులోకి వచ్చేస్తుంది. ఇగురు మామూలుగా చూస్తేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే లేదు. కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది.